నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో బయట ఖాదీం వీసా మీద పనిచేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జాగ్రత్తగా ఉండండి అన్న. కువైట్ దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాలలో తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే కువైట్లోని ఆల్ ముత్లా ప్రాంతంలో పోలీసులు తనిఖీలు నిర్వహిస్తే పెద్ద ఎత్తున ప్రవాసులను అరెస్ట్ చేయడం జరిగింది. దాదాపు నూట అరవై ఎనిమిది మంది ప్రవాసులను అరెస్ట్ చేస్తే అందులో నూట ముప్పై మంది గృహ కార్మికులు ఉన్నారు. అంటే ఖాదీం వీసా మీద బయట పనిచేస్తూ భవన నిర్మాణ రంగంలో కానీ, డెలివరీ రంగంలో కానీ అనేక రంగాలలో అయితే గృహ కార్మికులు ఖాదీం వీసా మీద బయట పనిచేస్తూ ఉన్నారు. వారిని లక్ష్యం చేసుకుని ఇప్పుడు తనిఖీలు జరుగుతూ ఉన్నట్లయితే స్థానిక మీడియా పేర్కొంది. ఎందుకంటే కానీ పెద్ద ఎత్తున ఖాదీం వీసా మీద బయట పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి ఎక్కడ అరెస్ట్ చేసినా కానీ వంద మందిలో కనీసం యాభై మందికి పైగా ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న గృహ కార్మికులే ఉన్నారని చెప్పేసి, అంటే వాళ్ళు వీసా కొనుగోలు చేసి అకామాకు డబ్బు ఇచ్చేసి బయట పని చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. అటువంటి వారిని కూడా గుర్తించి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. దానికంటే ముందు వీసా విక్రయిస్తూ ఉన్న వారిని అకామాకు డబ్బు తీసుకొని అకామా కొడుతూ ఉన్న వారిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు అయితే కోరుతూ ఉన్నారు. ఎందుకంటే మీరు ఎంతసేపు చెట్టు కొమ్మలను కత్తిరిస్తే సరిపోదని చెప్పేసి దాని మూలంలోకి వెళ్ళి వేరును కట్ చేస్తే ఆ యొక్క చెట్టు పెరగడం ఆగిపోతూ ఉందని చెప్పేసి కువైట్లో ఉన్న కువైటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీసాలు అమ్మేంత వరకు, అకామా డబ్బులు తీసుకొని అకామా కొట్టేంత వరకు ఇటువంటి వాగవని చెప్పేసి మీరు తీసుకునే నిర్ణయాలు తాత్కాలికమే అని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు అయితే తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ కువైట్లో బయట పనిచేస్తూ ఉన్న ఖాదీం వీసా మీద బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులు జాగ్రత్తగా ఉండనన్న. ఎందుకంటే ఇటీవల కాలంలో కల్తీ మద్యం కేసులో చాలా మంది చనిపోయిన తర్వాత తనిఖీలు అయితే విస్తృతంగా చేస్తూ ఉన్నారు, ముమ్మరంగా చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.